ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో ఎనిమిదవ రాశి అయిన వృశ్చిక రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెల గ్రహగతులు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారాలు ఏమేమి చేసుకోవడం వలన వీరికి శుభ ఫలితాలు అందుకుంటారు అనేది ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనం తెలుసుకునే విధంగా చేద్దాం. ఇప్పుడు వృశ్చిక రాశి అనగా విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిస్తే వృశ్చిక రాశి అవుతుంది. ఈ యొక్క రాశి యొక్క అధిపతి కుజగ్రహము. అదేవిధంగా జలరాశి, స్థిరరాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా లక్షణాలు చూడగలిగితే వ్యూహబద్ధమైన ఆలోచనలు లేదా తెలివితేటలు చాలా వరకు ఎక్కువగా వీరికి ఉంటాయి. అవతల వా వీరు ఎదిగేదానికంటే అవతల వారిని తొక్కి లేవాలి అనే విషయాల్లో వీరు ఎక్కువగా ప్రాధాన్యత చూపిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి ఒక యాభై శాతం ఆలోచనలు అదే విధంగా ఉంటూ అవతల్ని వాళ్ళ వాళ్ళ వై ఎప్పుడూ కన్నుంచు కన్ను వేస్తూ వీరి పని వీరు చేసుకుంటూ అనేది కనబడుతూ ఉండిద్ది. అది మంచిది కాదని మనం చెప్పుకోవచ్చు. ఆ ఒక ఆలోచనలు ఏదున్నా సరే అధిగమించుకొని మీ పని మీరేదో చేసుకుంటూ ముందుకు వెళ్ళటం అంటే మీకు మంచి సుఫలితాలు కూడా కలుస్తూ ఉంటాయి. వీరు అందరితో సామాన్యంగా అందరితో తొందరగా కలిసిపోతూ ఉంటారు. ఎవరు ఎలాంటి వారైనా సరే మన అనుకొని వారిలో వెంటనే కలిసిపోతూ అన్యోన్యంగా కలిసిపోయే విధంగా కనబడుతుంది. వీరి యొక్క ఆలోచనలు కూడా స్థిరమైన ఆలోచనలు, న్యాయబద్ధమైన ఆలోచనలు ఎక్కువగా చవి చూడొచ్చు. అది చేసుకోవటం మంచిది. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క నెల చూడగలిగితే వివాహ విషయంలో ఎవరైతే బాధపడుతున్నా, ఎవరైతే వివాహం కావట్లేదని ఇబ్బందులు ఉన్నా సరే ఈ నెల మొత్తం కొంత శుభ ఫలితాలు వీళ్ళకి కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో రాకపోతున్న వివాహ ప్రయత్నాలు కూడా, వివాహ సంబంధాలు కూడా ఒకటి రెండు పుంజుకు రావటం, వచ్చిందల్లా ప్రతి ప్రతిదానికి వంకలు పెట్టడం కాకుండా మనకి నచ్చితే చేసుకోవటం అనేది చేసుకోండి. మాకు పిన్నికి నచ్చలేదు, బాబాయ్కి నచ్చలేదు, ఆ తల్లిదండ్రులకు నచ్చలేదు కాకుండా పెళ్లి కొడుకు అయితే పెళ్లి కూతురికి నచ్చాలి, పెళ్లి కూతురు అయితే పెళ్లి కొడుకు నచ్చేలాగా ఇద్దరు మనసులు కలిసి ముందుకి ప్రయాణించేలాగా వీరి జీవితం అనేది ఉండాలని కోరుకుంటున్నాము. మరియు ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న ఇంటి లోను కడదామనుకున్నా సరే, అమ్ముదామనుకున్నా ఆగిపోయిన పనులు కూడా ఈ యొక్క నెల ముందుకు పుంజుకుంటూ వీరికి ధనపరంగా లాప్తి కలుగుతుందని మనం చెప్పుకోవచ్చు. వచ్చిన ధనాన్ని వృధా చేయకుండా ఒకటికి రెండు సార్లు చూసుకొని ఖర్చు పెట్టుకోవడం వంటిది చేసుకోండి. అదేవిధంగా రైతులకి మరియు రాజకీయ నాయకులకు కూడా ఈ నెల మొత్తం మంచి గడియలు అనేది మొదలవుతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాజకీయ నాయకులకి మంచిగా ఉంది, కానీ రైతులకి కొంత పంట పంట నష్టం అనేది కనబడుతున్నది.
ఈ యొక్క భారీ వర్షం కారణంగా వీరు ఎప్పటి నుంచో వేస్తున్న పంట కానీ లేదా వారి దగ్గర పనిచేస్తున్న వారు కానీ ఎంతో శ్రమించినా సరే ఆ ఒక్క పంట చేతికి అందకపోవటం, వీరు ఎంతో డబ్బును కోల్పోవటం, మనోధైర్యాన్ని కోల్పోయి కుటుంబం కూడా రోడ్డున పడే విషయంగా కనబడుతున్నది. రైతులు జాగ్రత్తగా ఉంటూ ముందుగా వాటికి ఆనకట్ట లాంటిది చూసుకొని ముందు జాగ్రత్తలు చేసుకోవటం, ఇద్దరికంటే ఇంకో నలుగురిని పనులను పెట్టుకొని చకచక ముందే ఆ ఒక పంటను అమ్మే ప్రయత్నం చేసుకోండి. రాజకీయ నేతలు కూడా ఈ యొక్క నెల మొత్తం మంచి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. వీరిలో చాలామంది గుంట నక్కలు మన మంచిగా మన ముందు మంచిగా ఉంటూ మన వెనక గోతులు తీసే ప్రయత్నంగా ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెల మొత్తం కనబడుతుంది. కాబట్టి వాటిలో జాగ్రత్తలు చేసుకొని ముందుకు వెళ్ళి ఎవరు మంచి ఎవరు చెడు అనే విధంగా ముందుకెళ్ళటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. మరియు ప్రేమ విషయాల్లో ఎన్నో ఇబ్బందులు, ఆటంకాలు, ఇద్దరి మధ్యలో కలహాలు రావటం, మన అనుకున్న వాళ్ళ స్నేహితుల నుంచి ఎన్నో విభేదాలు, ఇద్దరు ఉండటం అన్యోన్యంగా ఉండటం నచ్చకపోవటం వలన లేనిది ఉంది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పటం వల్ల కూడా వీరిద్దరికీ అండర్స్టాండింగ్ లేకుండా ఈ యొక్క పురుషుడు కానీ స్త్రీ కానీ చేసుకోలేక ఈ యొక్క బ్రేకప్ విషయంలో అయిపోతూ తర్వాత అయిన తర్వాత ఒక నెల రెండు నెలలకి ఇద్దరు చాలా మనోధైర్యాన్ని కోల్పోయి ఎంతో ఇబ్బంది పాలయ్యే విషయం కనబడుతుంది. తర్వాత ఎవరు చేశారు ఏమిటి తెలిసి కూడా ప్రయోజనం లేకుండా ఆ స్త్రీ అయితే వేరే వాళ్ళతో వివాహ విషయంలో నడుచుకుంటూ లేదా ఈ పురుషుడు చాలా ఇబ్బంది పడుతూ మనోధైర్యాన్ని కోల్పోయి మనశ్శాంతి లేకుండా ఇతను బాధపడుతూ ఇంట్లో వాళ్ళని బాధపడుతూ ఎంతో ధైర్యాన్ని కోల్పోయే విధంగా కూడా జీవితాంతం అక్కడే బరబాద్ అయ్యే విషయం కనబడుతుంది ఈ నెల. అది జాగ్రత్త చేసుకొని ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో నిజమైన ప్రేమగా ఉండగలిగితే ఎవరి మాట నమ్మకుండా వీరికి నచ్చింది చేసుకుంటూ నచ్చినట్టు ఉంటూ తొందరగా వివాహం చేసుకునే స్థితిలోకి వెళ్ళండి. లేకపోతే ఒక మధ్యవర్తి వల్ల మీ ఇద్దరు ఎంతో ఇబ్బంది పాలే విషయం కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ యొక్క రాశి వారికి మనం చెప్పదగిన సూచన, ఒక ఐదు శనివారములు శివాలయంకి వెళ్ళి శివాభిషేకం చేసుకుంటూ కొబ్బరికాయని సమర్పించి పాలతో అభిషేకం చేయటం వలన వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి పద్నాలుగో తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ ఏడవ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క ఎనిమిదో తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు ఒకటి ముప్పై ఐదు నిమిషాలకి పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము ఆదివారము శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం ఎనిమిదో తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్య కిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్య మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచొని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క మూడు గంటల ముప్పై నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాలని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటిని నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క తొమ్మిది తొమ్మిదిన్నర వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా ఒక కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు యాభై నుంచి డెబ్బై శాతం వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.